శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు ప్రవచనానిధి సనాతన ధర్మ సవ్యసాచి డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి సోమవారం మార్కండేయ దేవాలయానికి విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులను ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు. ధర్మ పరిరక్షణే పరమావధిగా ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలని, తమ పిల్లలను తప్పకుండా దేవాలయాలకు తీసుకురావాలని, దేశ ఔన్నత్యాన్ని కాపాడాలని, విషయంలో యువశక్తి ముందుకు రావాలని ఆయన అన్నారు. కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు భోగ గంగాధర్ జిఆర్, ప్రధాన కార్యదర్శి గాదాసు రాజేందర్, ఉపాధ్యక్షుడు భోగ రాజు, జాయింట్ సెక్రటరీ మేనపూర్ మహేష్, కోశాధికారి కొక్కుల ప్రభాకర్, మంచాల జమున, మ్యాన శబరి, సాంభారి కళవతి, వేముల శంకర్, కస్తూరి నరేష్, కొప్పు సందీప్, సత్సంగ నిర్వాహకులు ఆకుబత్తిని గౌరీ శ్రీనివాస్, స్వరాజ్యలక్ష్మి, వాసమాంజనేయులు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వాసులైనటువంటి బాచంపల్లి డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ గారు 9 రోజుల కార్యక్రమం Jagityal ప్రాంతంలో స్థానిక రెడ్డి ఫంక్షన్ హాల్లో. దయచేసి ఎక్కడ కూర్చోండి.
నమః శివాయ ఓం నమః ఓం నమః శివాయ ఓం నమః.
రావడం పీరియడ్లో శ్రీరాజమ్మ కార్యదర్శి పీరియడ్లో అప్పుడు మనకు దేవాలయంలో మార్కండేయ పురాణాన్ని మనందరికీ ఇదివరకు అందచేయడం జరిగింది. వారు మళ్ళీ ఆ రోజు నుంచి ఈ రోజు వారు రావడం జరిగింది. మా అందరికీ చాలా ఎంతో ఆనందదాయకంగా ఉంది గురువారి కాబట్టి. కానీ వారి సంభాషణలు వింటూ ఎంతో మంది మారిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలా మంది ఆధ్యాత్మికం వైపు మళ్ళాలి అంటే ఒక అనుభవజ్ఞులైన ప్రవచకుడు చెప్తేనే దాని ద్వారానే సాధ్యం. ఎంతో మంది చెప్తారు ప్రవచనాలు, కానీ ఆధ్యాత్మికం వైపు మళ్ళాల్సిందే, వేరే లేదు. ఎందుకంటే వారు చెప్పేది ధర్మ సూక్ష్మంగా సైన్స్ ప్రకారంగా ఏదైతే నిజమో అదే చెప్తారు వారు, వేరే దాని గురించి వారు చెప్పడం ఉండదు. ఎందుకంటే గుడ్డిగా ఏదో తలివేయడమో మాట చెప్పడం అది కాకుండా సైన్స్కు ధర్మానికి సంబంధం ఉండి అది ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది ఆ ధర్మం అనేది తెలియజేస్తారు గురువు గారు. అటువంటి గురువు గారికి మార్కండేయ దేవాలయం ఆలయ కమిటీ తరఫున స్వాగతం తెలుపుతూ వారి యొక్క అమూల్యమైన రెండు వాక్యాలను అందించవలసిందిగా.
సంవత్సరాల క్రితం, ఇంతకుముందు వీరు చెప్పినట్టుగా 20 సంవత్సరాలకు పూర్వం ఈ దేవాలయ ప్రాంగణంలో చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమ సత్సంగాన్ని నిర్వర్తించే భాగ్యం ఆనాడు కలిగింది. మరల ఈరోజు మహాభారత ప్రవచనములను పురస్కరించుకొని ఈ ప్రాంతానికి రావటం, మరల ఈరోజు ఇక్కడికి స్వామివారి అనుగ్రహాన్ని పొందటానికి, ఎందుకంటే భారతానికి ప్రధాన దేవత ఈశ్వరుడు. అందులో ఈ రోజున చాలా విశేషమైనటువంటి రోజు మార్గశీర్ష మాస కృష్ణపక్ష పంచమి.
సోమవారం పరమ పవిత్రమైనటువంటి దివసంలో పరమాత్ముడి దర్శనం మీరందరూ కూడా, ఎందుకంటే గాయత్రీమాత, ఈశ్వరుడు, రామచంద్రమూర్తి ప్రధాన దేవతలుగా సుమారు 28 మంది దేవతామూర్తుల ప్రాంగణం ఈ మార్కండేయ దేవాలయ ప్రాంగణం. మరి పరమ పవిత్రంగా 50 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయాన్ని మీరందరూ కూడా కాపాడుకుంటున్న పద్ధతి, చక్కగా మంచి సత్సంగాలను ఏర్పాటు చేసుకొని జీవితంలో మనం మిగుల్చుకునేటువంటిది ఇగో ఇదొక్కటి మాత్రమే. ఇంకా ఏమి చేసినా అవేవి మీ జీవితంలో మీతో పాటు రావు, రావు, రావు. కేవలంగా ఈ గుడికి వచ్చి మీరు పరమాత్ముడితో గడిపినటువంటి క్షణములు ఏవైతే ఉన్నాయో, పరమాత్మ నామ సంకీర్తనంతో చేస్తున్నటువంటి ఏదైతే స్తోత్ర పారాయణాదులు ఉన్నాయో, మీరు ఇచ్చినటువంటి ఏదైతే ద్రవ్యం అది ధర్మానికి ఉపయోగపడుతూ ఉన్నదో అది మాత్రమే మీరు ఇక్కడి నుంచి అంటే ఈ లోకం నుంచి తీసుకొని వెళ్ళటానికి వీలయ్యేటువంటిది తప్ప, ఇంకా మీరు ఎన్ని బిల్డింగులు కట్టినా, ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని కిలోల వెండి కొన్నా, బంగారం కొన్నా, ఏమి కొన్నా అదంతా ఇక్కడ ఉన్న బలంగా విడిచిపెట్టిపోవలసిందే. కాబట్టి ఈ సత్యాన్ని ఎప్పుడో జీవిత చరమాంకంలో తెలుసుకుంటే అంతా అయిపోతుంది. అది ముందే తెలుసుకొని దానికి తగినట్టుగా జీవితాన్ని మరల్చుకుంటే వాడు ఎప్పుడూ కష్టపడడు.